RR events की तरफ से फॉर एवरी विकेट 200 रुपए और एक ऑफर। RR events की तरफ से। ओ अच्छा फ्लिक किया, फील्डर मौजूद है। ओ मिसफील्ड, पहले विकेट पे लेकर जा रहे सतीश। यहाँ पर श्रीकांत रेड्डी ने फोन पे भी कर दिया वहां पर 1000 रुपए।
మూడు క్యాచ్లు హ్యాట్రిక్.
राजू मुजीब आठवां। वो अच्छी बॉल वहां पर, बेहतरीन।
ఛాలెంజర్స్ 11. అట్లా నిల్చోండి లైన్గా. విన్నర్ ప్రైజ్ గెలిచినటువంటి ఛాలెంజర్స్ 11 కి టీమ్ కి ప్రత్యేకంగా ధన్యవాదాలు. బాబు రండి ఛాలెంజర్స్ బాబు, 1 బై 1 వచ్చి.
कैप निकालना चलो अच्छा। నీకే కొద్దిగా ఎక్కువ అవుతుంది, ఆపిన కనీసం లెక్క పెడితే అవుతుంది.
బోధన్ మున్సిపల్ చైర్మన్ శ్రీమతి పద్మ కెప్టెన్ చూడండి. రైట్, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పెగడాపల్లి ప్రీమియర్ లీగ్ సీజన్ 1 లో భాగంగా బోధన్ మున్సిపల్ చైర్మన్ శ్రీ రాజు రాజు ఇంకా నెక్స్ట్ సన్నిత్ రెడ్డి, నువ్వు ఆడలేవు కదా అందుకోసం పిలుస్తున్నాం.
ఓకే, రైట్, కానీ
పెట్టండి, దూరం పెట్టు బాబు. టెంట్ మీద పడితే ఇంతకుముందు టెంట్ ఆల్రెడీ ఖరాబ్ అయిపోయింది పాపం. మనకు వేసినటువంటి టెంట్ ఒకటి మేము చేయండి, అది మెడలో వేసుకోండి. ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
రైట్.
కంగ్రాచులేషన్ భరత్ రెడ్డి గారు మరియు సతీష్ గారు, man of the match series, man of the.
కోసం ఫస్ట్ విన్నర్కి మన పోతిరెడ్డి రాధిక గారు ప్రైజ్ ఇవ్వడం చాలా గర్వించదగ్గ విషయం. వారు ఇంతకు ముందు కూడా ప్రతి ఒక్కరిని ప్రోత్సహిస్తూ ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా ఆటల్లో పాటల్లో అన్నిట్లో ముందుండాలని వారు ప్రోత్సహిస్తూ ఉన్నారు. వారికి మున్ముందు ఇంకా మంచి మంచి అవకాశాలు వచ్చి అందరికీ సహాయం చేసి వాళ్ళు ఒక మంచి స్థానంలో ఉండాలని కోరుకుంటున్నాను. మరి దీని అందరికీ రవి అన్న, రవి తమ్ముడు ప్రతిదానికి ముందుండి ఇటువంటి కార్యక్రమాలు యూత్ అందరికీ కూడా ఆదర్శంగా ఉండేలాగా తీర్చిదిద్దుతున్నందుకు మరి దీని అంతటికీ కూడా కారణమైన మన గౌరవ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారు దీనికోసము పిల్లలందరూ కూడా చక్కగా ఆడుకోవాలి, ఆరోగ్యంగా ఉండాలి అనే సదుద్దేశంతో ఫండింగ్ కూడా ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా పెగడపల్లి యూత్కి మన రాజిరెడ్డి అన్న గారు గిఫ్ట్ ఇవ్వడము చాలా సంతోషం. వారికి కూడా ప్రత్యేకమైన అభినందనలు. మరి ఇంత మంచి కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించి నందుకు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాను.